నెల రోజుల పాటు రోజు ఒక కప్పు ఈ సూప్ తాగితే ఎముకలు ఉక్కులా దృఢంగా మారతాయి. ఎముకలు బలంగా ఉంటేనే శరీరం దృఢంగా ఉంటుంది. బలమైన పనులైనా చేసే వీలుంటుంది. రోజు రెండు గ్లాసుల టమాటో సూప్ తాగితే ఎముకలు బలంగా తయారవడమే కాకుండా ఆస్టియోపోరోసిస్ దరిచేరకుండా ఉంటుందని పలువురు శాస్త్రవేత్తలు అంటున్నారు. టమాటోలో ఉండే లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తుందని కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ టొరంటోకు చెందిన శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనల్లో వెల్లడైంది. యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న అరవై మంది మోనోపాజ్ దశ దాటిన మహిళలపై ఈ పరిశోధనలు నిర్వహించారు. ఈ క్రమంలో టమోటాలకు సంబంధించి అత్యంత ఆసక్తికరమైన విషయం వెల్లడైంది. ఇందులో భాగంగా వారి మెనూలో ఒక నెల రోజుల పాటు టమోటో, టమాటోతో చేసిన ఇతర పదార్థాలు ఏవీ లేకుండా చేసేవారు. అప్పుడు వారి రక్తంలో అంటే ఎముకలు విరిగే సమయంలో విడుదలయ్యే ఎన్ టెలోపెప్టైడ్ అనే ఒక రకమైన కెమికల్ లెవెల్ పెరగడాన్ని గమనించారు. ఆ తర్వాత వారికి వరుసగా నాలుగు నెలల పాటు పదిహేను ఎంజీ లైకోపిన్ ఉన్న టమాటో సూప్ను అందించారు. అప్పుడు మళ్లీ పరిశీలించగా ఎన్టెలోపెప్టైడ్ లెవెల్స్ చాలా వరకు తగ్గిపోయాయి. దీన్ని బట్టి టమాటో తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంతేకాకుండా లైకోపిన్ పురుషుల్లో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్ను నివారించడమే కాకుండా గుండె జబ్బుల నుంచి కాపాడుతుందని గతంలో జరిపిన పరిశోధనల్లో వెల్లడైంది. టమాటో సూప్ ఎలా తయారు చేసుకుని తాగాలంటే, టమాటో సూప్ తయారు చేసే విధానం: టమోటాలను తీసుకుని నీటిలో శుభ్రం చేసుకోవాలి. తర్వాత దాని చుట్టూ ఉండే తొక్కలను నీటుగా తొలగించి చిన్న ముక్కలుగా కత్తిరించుకోవాలి. ఒక గిన్నెలో రెండు కప్పులు నీళ్లు పోసి అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలను వేసి వేడి చేయాలి. పూర్తిగా మెత్తబడే వరకు బాగా వేయించాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించాలి. చల్లారిన తర్వాత వాటిని మిక్స్ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని వడకట్టుకోవాలి. ఆ తర్వాత వడకట్టిన రసంలో కొద్దిగా మిరియాలు, కొత్తిమీర వేసి కొద్దిగా మరిగించుకుని కొద్దిగా ఉప్పు వేసి కలిపి దించుకోవాలి. ఇలా తయారైన సూప్ తాగితే సరిపోతుంది.